తన స్వగ్రామంలో సర్పంచ్ ఏకగ్రీవం కావడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పోతారంలో గ్రామస్తుల సమన్వయంతో సల్కం రేణుకా మల్లేశం సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వారిని శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం మాట్లాడిన ఆయన తమ గ్రామంలో రేణుకను సర్పంచ్గా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రామాన్ని అభివృద్ధిలో మరింత వేగంగా ముందుకు తీసుకెళ్తానని అన్నారు. ఈ సర్పంచ్ ఎన్నిక గ్రామస్తులందరి విజయంగా పేర్కొన్నారు. అంతకు ముందు అక్బర్పేట భూంపల్లి మండలానికి చెందిన పలువురు బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో SC ST commission chairman Bakki Venkataiah, BRS జిల్లా నాయకులు కొత్త కిషన్ రెడ్డి, శ్రీధర్, రాజు, నరసింహారెడ్డి, దుర్గారెడ్డి పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గంలో మరి మొట్టమొదటి యునానిమస్ సర్పంచ్గా మా రేణుకమ్మ, రేణుక మల్లేష్, వాళ్ళ భర్త పేరు మల్లేష్, మరి యునానిమస్గా మరి ఎన్నికైనందుకు మా గ్రామస్తులందరికీ మరి ధన్యవాదాలు తెలుపుతూ, భవిష్యత్తులో కూడా మరి గ్రామానికి ఇలాంటి నాయకులు అవసరం. మరి అన్ని విధాలా కూడా కలిసి మరి పార్టీలకు అతీతంగా కూడా పనిచేసుకోవడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి భవిష్యత్తులో కూడా ఈ గ్రామంలో కూడా మరిన్ని అభివృద్ధిలో వాళ్ళు కూడా భాగస్వాములై ప్రజలకు మంచి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ మరి దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఇండిపెండెంట్గా ఆల్ పార్టీస్ కలిపి ఎన్నుకున్నందుకు చాలా సంతోషం. చాలా పనులు కూడా అభివృద్ధి చేయాలి. ఎమ్మెల్యే సహకారం ఉండాలి. ఆ ఎమ్మెల్యే సాబ్ కూడా చాలా రిస్క్ తీసుకున్నాడు. తీసుకొని కూడా అందరు ఆల్ పార్టీస్ కలిసి ఎన్నుకున్నందుకు సంతోషం, ఏకగ్రీయంగా.